మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్య నేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీ వరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని మహోత్సవాలలో నేడు ఎనిమిదవ రోజు సురేంద్రపుర నివాసుడు శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు బ్రాహ్మీ రూపంతో సరస్వతీదేవిగా దర్శనమిస్తూ ఉన్నాడు. దర్శించండి. సప్తమాతృకలలో ముఖ్యమైనటువంటి మాత బ్రాహ్మీదేవి అంటే సరస్వతీదేవి. ఎవరు ఏ విద్యలలో ఉన్నత స్థానంలో ఉన్నా దానికి కారణశక్తి సరస్వతీదేవి. సర్వ కళలకు అధిదేవత సరస్వతీదేవి. ఒకరు బాగా మాట్లాడినా, పాడినా, పనిచేసినా, వంట చేసినా, బాగా చదివినా, అద్భుతంగా ఆలోచించినా అన్నిటికీ కారణరూపమే సరస్వతీదేవి. అలాంటి సరస్వతీదేవిని ఎందుకు పురుష రూపంతో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి స్త్రీ రూపంతో అన్వయం చేసి అలంకరించాము అంటే, శ్రీ మహావిష్ణువు నిజానికి స్త్రీమూర్తియే. అసలు పిల్లలు ఎవరికి పుడతారు అంటే స్త్రీకి పుడతారు కదా. ఆ మాటకు వస్తే ఈ సృష్టి మొట్టమొదట ఎక్కడి నుండి ప్రారంభమయ్యింది? శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుండి బ్రహ్మదేవుడు పుట్టి ఈ చరాచర జగత్తు ఉద్భవించింది. మరి శ్రీ మహావిష్ణువు ఎవరు? ఆదిశక్తి అఖిలాండేశ్వరి. ఆ అఖిలాండేశ్వరియే మీనాక్షి, కామాక్షి, లలిత త్రిపుర సుందరి. అసలు స్త్రీ రూపంగా ఉంటే కామాక్షీదేవి, పురుష రూపంతో ఉంటే శ్రీ మహావిష్ణువు. వారిద్దరికీ పోలిక లేదు, ఇద్దరూ ఒకటే. అందుకే పేరు కూడా నారాయణ నారాయణి అని ఇద్దరూ కూడా అలంకార ప్రియత్వం. శ్యామశాస్త్రి వారు అంటారు, శ్యామకృష్ణ సహోదరి శివశంకరి పరమేశ్వరి హరిహరాదులకు నీ అంబా కంచి కామాక్షి అంబా అని అంటారు. శ్యామకృష్ణ సహోదరి, నల్లని కృష్ణుడికి సహోదరి మా అమ్మ కామాక్షి అని అంటారు. వారిద్దరికీ తేడా లేదు. లక్ష్మీదేవి కటాక్షానికి, సరస్వతీదేవి యొక్క కటాక్షానికి అమ్మవారి రూపంతో ఉన్న అయ్యవారు, అయ్యవారి రూపంతో ఉన్న అమ్మవారు ఇద్దరూ కటాక్షించగలరు.
అటువంటి తల్లి కడగంటి కటాక్షం చాలు అపారమైన వాగ్వైభవం కలుగుతుంది. మూక పంచశతిలో మూకకవి అంటారు, రాకాచంద్ర సమాన కాంతి వదన నాకాదిరాజస్తుత మూకానామపి కుర్వతి సురధునిర్నీకాస వాగ్వైభవం శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రి సతాం అని. అమ్మా, పుట్టుకతో మూగవాడైనా సరే తల్లి నీ కడగంటి కటాక్షం చాలు, మూకానామపి కుర్వతి సురధునిర్నీకాస వాగ్వైభవం. మోగవాడైనా సరే వాడి నోటి నుండి అపారమైన వాక్కు వెలువడుతుంది తల్లి అని శంకరాచార్యులు వారు అంటారు. అవిద్యానామంతస్తిమిరమిదిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. అమ్మా, ఒక జడుడిలా జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరి, పిచ్చివాడిలా మతి స్థిమితం లేని వాడిని కూడా నీ యొక్క కడగంటి చూపుతో మకరంద శృతిఝరి, తీయని తేనె వంటి మాటలతో కుండపోతు వర్షంలా ఆ జడుడిని, ఆ మతి స్థిమితం లేని పిచ్చివాణ్ణి కూడా నువ్వు మాట్లాడించగలవు తల్లి. నీవు అలాంటి రూపంతో, ఎలాంటి రూపంతో? శరజ్జోష్ణా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకుర్ణత్వా నత్వా కథమివహ సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీనా పనితయ. అమ్మా, నీవు ఎలా ఉంటావో తెలుసా? తెల్లని పద్మం పైన తెల్లని వస్త్రాలను ధరించి కూర్చొని, తెల్లని స్ఫటికమాలను చేతిలో ధరించి, పుస్తకముతో వీణతో తెల్లని పూర్ణచంద్ర బింబం లాంటి ముఖముతో శోభిస్తూ మాకు దర్శనమిస్తూ ఉంటావు తల్లి. అలాంటి నీకు ఒక్కసారి నమస్కరిస్తే చాలు తల్లి. సకుర్నత్వా నత్వా, అలా ఒక్కసారి నమస్కరిస్తే చాలు, నువ్వు ఎలాంటి వాగ్వైభవాన్ని ఇస్తావో తెలుసా తల్లి? మధుక్షీరద్రాక్ష మధురి మధురీనా పనితయ. మధురమైన ద్రాక్షరసం ఎంత తీయగా ఉంటుందో అలాంటి తీయనైనటువంటి వాగ్వైభవాన్ని ఇచ్చేటువంటి జగన్మాతవు తల్లి. నీవే లక్ష్మీదేవివి, నీవే సరస్వతీదేవివి, నీవే పార్వతీదేవివి, నీవే శాకంబరీదేవివి. అమ్మా, నీవే శివస్వరూపిణివి, నీవే విష్ణు స్వరూపిణివి తల్లి. నీవు ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అని అన్నమాచార్యులు చెప్పినట్లు గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిస సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురుస్తురుణ్యే అని శంకరాచార్యులు వారు ఈ సృష్టి స్థితి లయలు చేయగలిగినటువంటి శక్తి స్వరూపినివి నీవే తల్లి అని కీర్తించారు. అటువంటి రూపంతో, అటువంటి వాగ్దేవి స్వరూపంతో, జగదంబ రూపంతో శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు దర్శనమిస్తూ ఉన్నాడు. దర్శించండి. అటువంటి వాగ్దేవి అనుగ్రహం మనందరికీ కలగాలని నా తల్లి రూపంతో ఉన్న శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ రేపు అద్భుతమైన లక్ష్మీ నారసింహ అవతారంలో మళ్ళీ కలుసుకుందాం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.